Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రామలింగయ్య అనే ఒక చిన్న వ్యాపారి ఉండేవాడు. రామలింగయ్యకి తులసితో వివాహం జరిగింది. కోడలు అత్తగారింటికి కాపురానికి కూడా వచ్చింది. రామలింగయ్య తల్లి తాయారు పరమ గయ్యాళి. కోడలు వచ్చిన దగ్గర నుంచి ఏ పని చెయ్యకుండా కోడలి చేతే అన్ని పనులు చేయిస్తూ కొడుకు ముందు మాత్రం తనే చేస్తున్నట్లు నటించేది. పాపం తులసి చాలా మంచిది. అత్తగారు అలా చేస్తున్నా ఏమీ ఎదురు తిరిగి అనేది కాదు. ఏమే తులసి, ఇంత ఆలస్యంగానా నిద్రలేచేది? త్వరగా వెళ్ళి ఆవు పాలు తీసుకునిరా అంది అత్తగారు. తులసి గబగబా వెళ్ళి ఆవుల దగ్గర పనంతా చేసేసి ఆవు పాలు తీసుకుని అలా లోపలికి వచ్చి రాగానే, ఏమే తులసి, పాలు తీయటం ఇంత ఆలస్యమా? అబ్బాయి లేచే సమయమయ్యింది, త్వరగా వెళ్ళి పలహారాలు చేయి అంది అత్తగారు. తులసి గబగబా వెళ్ళి పలహారాలు చేయటం మొదలుపెట్టింది. అలా పలహారాలు తయారు అవ్వగానే, తులసి నువ్వు లేచి వెళ్ళి అబ్బాయిని లేపు అని తను వంటగదిలో ఏదో చేస్తున్నట్లు హడావుడి చెయ్యసాగింది. ఇంతలో, అమ్మా ఎప్పుడు లేచావు? ఏంటంత హడావుడి పడుతున్నావు? ఏం చేస్తున్నావేంటి అని అక్కడికి వచ్చిన కొడుకు అడిగాడు. నేనా ఎప్పుడో లేచానయ్యా. లేచి ఆవుల దగ్గర పనంతా చేసి ఆవు పాలు తీసి ఇదిగో నీకోసం పలహారాలు తయారు చేశాను, త్వరగా తినేసి దుకాణానికి వెళ్ళు అంది అత్తగారు, తను చెయ్యని పనిని తనే చేసినట్లుగా అబద్ధం చెప్తూ. పనంతా నువ్వే చేయటం ఎందుకమ్మా, కాస్త తులసిని కూడా ఏదో ఒక పని చెయ్యమని చెప్పొచ్చుగా అన్నాడు కొడుకు. పాపం అది చిన్నపిల్లరా, దానికి ఏ పని తెలియదు, పని చేయడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదులే అంటూ కోడలి మీద ప్రేమని నటించింది అత్తగారు. పనంతా నువ్వు ఒక్కదానివే చేసుకోవటం నీకు అలవాటైపోయిందమ్మా, కాస్త చిన్నా చితకా పనులు దానికి కూడా చెప్పి చేయిస్తూ ఉండు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామలింగయ్య. పాపం తులసి అక్కడే ఉండి అదంతా వింటూ అయోమయంగా చూడసాగింది. ఇదేంటి పనంతా నేను చేస్తే అత్తయ్య తను చేశానని అబద్ధం చెప్తుంది, కొడుకు దగ్గర మెప్పు పొందాలనేమో, పోన్లే, నన్నైతే ఏమీ అనలేదుగా అని సరిపెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది తులసి. ఇలా ప్రతిరోజు ఇదే తంతు జరుగుతుంది. కొన్ని రోజుల తరువాత రామలింగయ్య భార్యను తిట్టడం మొదలుపెట్టాడు. ఏమే తులసి, ఏ పని చెయ్యవా? నీకంటే పెద్దావిడ చూడు ఎన్ని పనులు చేస్తుందో, నీకు కాస్తైనా జాలనిపించటం లేదా? నీకు తోచింది ఏదో ఒకటి సాయం చెయ్యొచ్చుగా అని భార్యను తిట్టాడు రామలింగయ్య. అదంతా వింటూ అత్తగారు ముసిముసిగా నవ్వుకోసాగారు. ఇన్నాళ్ళు అంటే నన్నేమీ అనలేదు కాబట్టి మా అత్తయ్య అబద్ధం చెప్తున్నా సహించాను, ఇప్పుడిక సహించను అని అనుకుని, అయినా నేను నిజం చెప్తే మా ఆయన నమ్మే స్థితిలో లేరు, అన్నీ ఆవిడికి అనుకూలంగా ఆయన వచ్చేసరికి తనే చేస్తున్నట్లు నటిస్తుంది. ఇలా కాదు, ఆయనకు తెలిసొచ్చేలాగా చెయ్యాలి. ఏం చెయ్యాలి అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది తులసి. అత్తయ్య, ఆవులకి కుడితి పెడదామని చెప్పి వాటిని ఉప్పతీసి ఆ తొట్టి దగ్గరికి తీసుకువెళుతుంటే అవి రెండు నన్ను విదిలించుకుని ఎక్కడికో పారిపోయినాయి అత్తయ్య అంటూ కంగారు కంగారుగా వచ్చి చెప్పింది తులసి. ఒసే, గట్టిగా పట్టుకోవటం తెలియదా? అవి ఎక్కడికి పోయినాయో ఏమో, త్వరగా వెళ్ళి వాటిని పట్టుకో అంది అత్తగారు కంగారుగా. తులసి గబగబా వెళ్ళి సందు చివరలో ఉంటే వాటిని తీసుకువచ్చి, ఎక్కడికి వెళ్ళలేదులే అత్తయ్య, ఈ సందు చివరి వరకే వెళ్ళిని అని వాటిని కట్టేసింది. ఏమే, కాస్త జాగ్రత్తగా ఉండు, తిన్నదంతా ఎటుపోతుంది? అవి లాక్కుని వెళుతుంటే నువ్వు అలా చూస్తూ ఊరుకున్నావా గట్టిగా పట్టుకోకుండా అని కోడలిని తిట్టి లోపలికి వెళ్ళిపోయింది అత్తగారు. ఇక తులసి వంటగదిలోకి వచ్చి వంట చేసి అన్నిటిలో కాస్త ఉప్పు ఎక్కువగా వేసింది. అయితే ఇంతలో కొడుకు రానే వచ్చాడు. రోజూలాగే తనే పనంతా చేసినట్లుగా నటిస్తూ, రాయ్యా త్వరగా కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం వడ్డిస్తా అంటూ కొడుకుని పిలిచింది. అన్నం వడ్డిస్తూ, అబ్బా చేతులన్నీ ఎంత బాగా నొప్పిగా ఉన్నాయో అని అనుకుంటూ చేతులను నొక్కుకుంటూ అన్నం వడ్డించింది. ఏమైందమ్మా అని కంగారుగా అడిగాడు కొడుకు. ఏమీ అవ్వలేదులేరా, పాలు తీస్తూ ఉంటాగా అందుకే కాస్త నొప్పిగా ఉన్నాయి అంతే, నువ్వేం కంగారు పడకు తిను అని మామూలుగా అంది. కంగారు పడకుండా ఎలా ఉండనమ్మా, ఇంకా నువ్వు పాలు తీయటం ఆపేసెయ్యి, తులసి తీస్తుందిలే, దానిని తీయమని చెప్పు అన్నాడు రామలింగయ్య. అది చిన్నపిల్లరా, ఆవుల దగ్గర పనిచేయటం దానికేం తెలుసు, ఏదో కాస్త నొప్పులేగా నొక్కుకుంటే సరిపోతుందిలే అంది ఎంతో మంచిగా అత్తగారు.
చిన్నపిల్ల కదా చిన్నపిల్ల కదా అని చెప్పి నెత్తినెక్కించుకోకమ్మా, అది నీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని ఏ పని చేయటం లేదు. తులసి, తిని కూర్చోటం కాదు, ఏదో ఒక పని చేస్తూ ఉండు. అమ్మ మంచిది కాబట్టి నీకే పని చెప్పడం లేదు, ఆవిడి కష్టాన్ని చూసైనా సరే ఏదో ఒక పని చెయ్యొచ్చుగా అని భార్యను తిట్టి అన్నం కలుపుకుని నోట్లో పెట్టుకోగానే అది ఉప్పగా ఉండి, థూ ఛీ, ఏంటమ్మా ఇలా ఉంది ఈరోజు కూర, నాకు కూరొద్దు, పెరుగన్నం వడ్డించేసెయ్యి అన్నాడు రామలింగయ్య. ఏమైందయ్యా, కూర బాగానే చేశానే అని అనుమానంగా అడిగింది అత్తగారు. ఏం చేశావమ్మా, కూరంతా ఉప్పగా ఉంది, నాకు పెరుగన్నం చాల్లే అని పెరుగన్నం తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామలింగయ్య. ఈ తులసి ఈరోజు కూర సరిగ్గా చేసినట్లేదు, ఉప్పెక్కు వేసేసినట్టుంది, రేపట్నుంచి వడ్డించే ముందు నేనొకసారి చూసే వడ్డించాలి అని అనుకుంది అత్తగారు. మరుసటి రోజు ఆవు పాలు తీయడానికి వెళ్ళిన తులసి గబగబా లోపలికి వచ్చి, అత్తయ్య, ఈరోజు కూడా ఆవులు పారిపోయిని, ఈ సందు చివరికి వెళ్ళిని ఏమో, వెళ్ళి తోలుకు వస్తానే అని అత్తగారికి చెప్పింది తులసి. తులసి, కాస్త జాగ్రత్త, రోజూ ఇదే పనా అని తిట్టింది అత్తగారు. ఆ అలాగే జాగ్రత్తగానే ఉంటానత్తయ్య, వాటిని తోలుకు వస్తానే అని అనుకుంటూ బయటకు వెళ్ళి ఆవుల వద్ద పని అయిపోగానే వంటగదిలోకి వచ్చింది. వంటంతా బాగానే చేసింది, కానీ అన్నంలో ఉప్పు కలిపేసింది. అది తెలియని అత్తగారు కూర వరకే రుచి చూసి, ఆ ఈరోజు బాగా చేసింది అని అనుకుని కొడుకు రాగానే తనే వడ్డిస్తూ, ఈరోజు నీకిష్టమైన వంకాయ కూర చేశానయ్యా, కడుపు నిండుగా తిను అంది తాయారు. ఏంటమ్మా ఈరోజు కూడా పనంతా నువ్వే చేశావా అని అడిగాడు కొడుకు. ఆ నేనే చేశానులేరా, కానీ తిను అంది అత్తగారు. ఇంతలో తులసి మెల్లగా వెనక నుంచి వెళ్ళి ఆవులను ఉప్పతీసి పక్కింటి పిన్నిగారి పెరట్లో కట్టేసి వచ్చింది. అమ్మా, నీకెంత చెప్తున్నా వినవే, చేతులు నొప్పంటున్నావుగా, దాని చేత ఏదో ఒక పని చేయించుకోవచ్చు కదా అంటూ అన్నం కలిపి నోట్లో పెట్టుకున్నాడు. అన్నమంతా ఉప్పగా ఉంది. ఓ, ఈరోజు కూడా ఏంటమ్మా ఉప్పెంతేశావు, నీకు కూర వండటం తెలియడం లేదా ఏంటి? నీకు వండటం రాకపోతే మానేసేయమ్మా, అంతేగాని ఇలా ఉప్పెక్కువ చేసి నన్ను రోజు అన్నం తిననీయకుండా చేయకు అని ఆకలి మీద ఉన్న రామలింగయ్య తల్లి మీద గట్టిగా అరిచాడు. ఎప్పుడూ తన మీద అరవని కొడుకు అంతలాగా అరిచేసరికి కొడుకు తిట్టాడన్న బాధలో, ఆ నేనేం కూర వండలేదురా, మీ ఆవిడే వండింది అని నిజాన్ని చెప్పేసింది.
ఇందాక కూర నువ్వే వండానని చెప్పావుగమ్మా, మరిప్పుడేంటి తులసి చేసిందని చెప్తావ్ అని అయోమయంగా అడిగాడు రామలింగయ్య. నోరు జారి నిజం చెప్పేసినందుకు తత్తరపడుతూ, ఆ అది తులసి చేసిందిలే, అంటే దాన్ని ఉప్పేయమని చెప్పాను, అదే వేసింది ఉప్పు, అందుకే ఎక్కువై ఉంటుందిలే అంటూ గొనగసాగింది తాయారు. దాంతో కొడుకుకి అర్థమైపోయింది తల్లి అబద్ధం చెప్తుందని. ఏమీ మాట్లాడకుండా పెరుగన్నం తిని బయటకు వెళ్ళిపోయాడు. తీరా చూస్తే అక్కడ ఆవులు లేవు. అమ్మా, ఆవుల్ని ఎక్కడ కట్టేశావ్ అంటూ తల్లిని పిలిచాడు రామలింగయ్య. ఎక్కడ కట్టేయటమేంట్రా, ఎప్పుడూ అక్కడేగా కట్టేసేది అని అనుకుంటూ అక్కడికి వచ్చి చూసి ఆవులు కనిపించక, అయ్యో ఇక్కడే ఉండాలి ఆవులు, ఎక్కడికి పోయినాయి అంటే తులసి వాటిని తోలుకొచ్చి కట్టేయలేదందాక, ఓర్ని వాటిని తోలుకు రాలేదంటే అవి ఎక్కడికో పోయినట్లే అని కంగారు పడుతూ, తులసి తులసి ఇందాక ఆవులు బయటికి వెళ్ళిపోయినాయి అన్నావు, తోలుకొచ్చి కట్టేయలేదా అని కోడలిని పిలిచింది అత్తగారు. లేదత్తయ్యా, అటంతా వెళ్ళి వెతుకొచ్చాను గాని ఎక్కడా కనిపించలేదు అని భయం భయంగా చెప్పింది తులసి. కనిపించకపోతే వచ్చి చెప్పాలి కదా, అబ్బాయన్నా వెళ్ళి వెతికేవాడుగా అంది అత్తగారు. ఏం జరిగిందమ్మా, తులసి వెళ్ళి తోలుకు రావటం ఏంటి, అవి అసలు ఎక్కడికి వెళ్ళిని అన్నాడు కొడుకు. రోజూ ఇంతేరా మీ ఆవిడ, వాటిని ఉప్పతీస్తుంది, అవేమో పారిపోతాయి, మరలా వెళ్ళి వాటిని తోలుకు వస్తుంది. ఈరోజు కూడా అలాగే చేసింది. తోలుకు వచ్చి కట్టేస్తుందిలే అనుకున్నాను, తీరా చూస్తే అవేటో పారిపోయిని అని కంగారు పడసాగింది అత్తగారు. అదేంటమ్మా, రోజు ఆవుల పని నువ్వే చేస్తావుగా, ఈరోజు కూడా నువ్వే చేశానన్నావుగా, మరి తులసి రోజు ఉప్పదీయటమేంటి అని అనుమానంగా అడిగాడు రామలింగయ్య. ఎవరో ఒకరు పని చేశారు గాని ముందు నువ్వు వెళ్ళి ఆ ఆవుల్ని తోలుకురారా అంది తల్లి. అలా కాదమ్మా, పని నువ్వే కదా రోజు చేసేది, అదెందుకొచ్చింది ఆవుల దగ్గరికి అని మరలా అనుమానంగా అడిగాడు రామలింగయ్య. ఏంట్రా ఇప్పుడు నిజాలు బయట పెట్టాలని చూస్తున్నావా ఏంటి? అవును, నేనే పని చెయ్యన్రా, కానీ నీ ముందు నేనే చేస్తున్నట్లు నటిస్తున్నాను, సరేనా? ఇప్పుడు నిజం చెప్పా గదా, వెళ్ళి త్వరగా ఆవుల్ని వెతకరా అని కంగారు చెయ్యసాగింది తల్లి. తల్లి చెప్పిన నిజం విని ఆశ్చర్యపోతూ ఆవుల్ని వెతకడానికి బయలుదేరాడు రామలింగయ్య. ఏమండి, మీరెక్కడికి వెళ్ళనవసరం లేదు, అత్తయ్య చేత నిజం చెప్పించాలని నేను ఈ నాటకం ఆడాను, ఆవులెక్కడికి పోలేదు.
వాటిని పక్కింటి పిన్నిగారి దొడ్లో కట్టేశాను అని నిజాన్ని చెప్పింది తులసి. ఏంటమ్మా, నువ్వు కూడా ఇలాంటి అబద్ధాలు ఆడతావా? నేను నమ్మలేకపోతున్నాను అని బాధపడసాగాడు రామలింగయ్య. ఇక తాయారు సిగ్గుతో తల వంచుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి తన తెలివితేటలను ఉపయోగించి కొడుకు చేత కోడలిని తిట్టించటం మానేసింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.